కూడా అద్భుతాలు ఒక వ్యక్తి హృదయాన్ని మార్చవు. ఆశ్చర్యకార్యాలు ఒక వ్యక్తి జీవితాన్ని మార్చవు. ఆయన మన జీవితాలలో ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు, కానీ ఆ ఆశీర్వాదం కొద్దిసేపే ఉంటుంది. కొద్ది వరకు మాత్రమే మనము ఆత్మీయ ప్రయాణం చేయగలం. తర్వాత తిరిగి మన స్థితి మనదే, మన ఆలోచనలు మనవే. అందుకనే అంటున్నాడు అబ్రహాం గారు, అయ్యా నువ్వు బ్రతికిన వాళ్ళు వెళ్ళి చెప్పినా కానీ వాళ్ళు వినరు. ఎవరు చెప్తే వింటారు? కింద మోషే ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, సేవకులు ఉన్నారు. వాళ్ళు చెప్పిన వాక్యము వినుట వలన మాత్రమే విశ్వాసం వస్తుంది. దేవుని మాట, దేవుని వాక్యము, దేవుని వాక్యము మాత్రమే నిన్ను మారుస్తుంది, నీ హృదయాన్ని మారుస్తుంది, ఆలోచన విధానాన్ని మారుస్తుంది. అందులో జీవముంది. అందుకనే మనం చేయాల్సిన పని ఎక్కువగా ఆయనను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నీ పూర్ణ హృదయంతో ఆయనను ఆరాధించాలి అని అంటే ఫస్ట్ ఆయన